బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైండ్. సుక్కి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. ఎన్నన్నా నాలుగో జతగా రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టె హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లా. పది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. రెండు. కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి. ఐదు. అతని అతని సోప్ స్వాముల ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు.
ఒకటి.
ఒకటి. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె. మూడు. మూడు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్. ఆరు. ఆరు.
ఎత్తు ఏదో ఒకటి.
బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి. ఎనిమిది.
నిన్నే చెప్తున్నాడు, ఏడు ఎనిమిది ఏడెనిమిది అవేడేది ఏడెనిమిది.
పల్లిపురమ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్.
వెనకాల వెనకాల ఉన్నాం అంటాడా వాళ్ళు ఎలా
ఏడు.
నీకు నాకు ఏడొస్తుంది.
లక్కు నాగశివశంకర్ గారు తొమ్మిది.
ఉండేది అవే మూడు సీట్లు లేవండి. మా ముగ్గురిలో ఎవరో ఒకరు ముందు పడతాం అనుకున్నాం మేము, అంతే. అవి వేరే కదా, అవి వేరే కాబట్టి మనం మిలినేట్ అవి.
వాళ్ళు కట్లే.
కామెడీ అది.